చెప్పండి, ఏంటి మీ సమస్య?
మేడం, నా పేరు శ్రీనివాస్ అండి. మాది వ్యవసాయ కుటుంబం మేడం. అంటే మా తల్లిదండ్రులు, నేను ఒక్కగానొక్క కొడుకుని మేడం. మాది మేము చీరాల్లో ఉంటాం మేడం. అంటే నేను ఒక ట్యాక్సీ డ్రైవర్ని మేడం. ట్యాక్సీ నడుపుకుంటూ ఉంటాను, నా జీవనాధారం. దానికోసం నేను విజయవాడ వచ్చాను మేడం. విజయవాడలో నేను స్థిరనివాసం ఉంటూ నేను ట్యాక్సీ నడుపుతూ ఉంటాను.
మీది వ్యవసాయ కుటుంబం కానీ మీరు మాత్రం అందులో లేరు.
అందులో లేను మేడం. అంటే తల్లిదండ్రులు నన్ను వద్దని చెప్తారు.
ఓకే.
నువ్వు, మేము వ్యవసాయం చేస్తున్నాం కదా, నువ్వు ఏదైనా ఆల్టర్నేటివ్ ఏదైనా వేరే చూసుకోమ్మా అంటే, నేను ట్యాక్సీ అంటే నాకు డ్రైవింగ్ అంటే ఇంట్రెస్ట్ మేడం. దాని మీద నేను ఉన్నాను.
చీరాల నుంచి విజయవాడ వచ్చేసారు.
చీరాల నుంచి విజయవాడకి నేను ఒక్కరిని షిఫ్ట్ అయిపోయాను మేడం.
ఓకే.
పేరెంట్స్ అక్కడే ఉంటారు చీరాల్లో. నేను విజయవాడకి వచ్చేసాను. అక్కడ అలాగా రోజువారీ నేను నడుపుతూ ఉంటాను ట్యాక్సీ. అలా నడుపుతున్నప్పుడు దారిలో ఒక అమ్మాయి నాకు అడ్డుగా వచ్చింది మేడం. అంటే అందరూ నన్ను ఏంటంటే నాదే తప్పు అని నన్ను కొట్టడానికి వచ్చారు. కానీ ఆ అమ్మాయికి ఏంటంటే ఆ అమ్మాయి లెగిసి, మా తప్పేం లేదు తనది, నేనే పొరపాటున తగిలాను ఆ ట్యాక్సీకి అని చెప్పడంతో నేను కొంచెం హ్యాపీగా అనిపించింది. అయితే ఆ అమ్మాయికి నేను చూశాను మరి దెబ్బలు ఏమైనా తగిలినాయి అంటే, రోడ్డు మీద వెళ్తుంటే ఆ అమ్మాయికి కాళ్ళు అంతా బాగా దెబ్బ తగిలింది, వాచిపోయింది. అప్పుడు నేను భయంతో నాకు ఏం చేయాలో అర్థం కాక దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళాను. అయితే వాళ్ళు ఏమన్నారంటే, ఒక వారం రోజులు అబ్జర్వేషన్లో ఉంచాలండి, మీరు ఉంచిన తర్వాత మీరు తీసుకెళ్ళచ్చు కావాలంటే అన్నారు. అయితే ఆ అమ్మాయికి మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా, నేను ఫోన్ చేస్తామని చెప్పి నేను చెప్పడం జరిగింది మేడం. అయితే నేను ఒక అనాథని, నేను నాకెవరు లేరు అని చెప్పి చెప్పడంతో, సరే నేనే హాస్పిటల్ బిల్లు అవన్నీ కట్టడానికి నేను ఒప్పుకున్నాను. మీకు ఎందుకంటే మీ జీవనాధారం ట్యాక్సీ కాబట్టి మీరు వెళ్ళిపోండి, నేను ఏదో ఒకటి చేస్తానని చెప్పింది. అంటే మరి ఆడపిల్ల కదా మేడం, కొంచెం నేను నాకు కూడా ఆ ఆడవాళ్ళంటే చాలా గౌరవం. అందుకని నేను కూడా తనకి నేనే హాస్పిటల్ బిల్ పే చేస్తాను అది అని చెప్పాను మేడం. అయితే ఒక వారం రోజులు అయింది. తర్వాత నేను తనని దగ్గరలో ఉన్న బస్ స్టాండ్లో దింపేసి నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను మేడం. అయితే నాకు మళ్ళీ సేమ్ అదే రూట్లో మా ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ కిరాయి అక్కడే రావడంతో నేను మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్ళి చూసేసరికి తను అక్కడే ఉంది కూర్చున్నాను. అదేంటమ్మా నిన్ను బస్ స్టాండ్లో వదిలిపెట్టాను కదా, నువ్వు వెళ్ళలేదు ఏంటి అని అడిగితే, నాకు ఎవరు లేరండి, నేను అనాథని, నేను ఇక్కడికి వచ్చేసాను, నాకు ఎవరు తెలియదు అని చెప్పింది. అయితే ఎంతసేపు అడిగినా చెప్పలేదు. ఫోన్ నెంబర్ ఉంటే చెప్పేవారు, నేను చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉన్నారని చెప్పంటే కనీసం ఏమీ మాట్లాడలేదు. సరే ఇంకా నేను మా రూమ్కి, మా దగ్గరలో ఉన్న మేము విడిగా ఉంటాం మేము రూమ్లో తీసుకెళ్ళాను నేను. నాతో పాటు వస్తావా నేను మరి అని అంటే తను అంగీకరించింది, వచ్చింది. అలాగా ఒక 2 నెలలు 3 నెలలు గడిచింది మేడం.
తెలియని అమ్మాయితో మీరు అన్నాళ్ళు ఉన్నారా?
అంటే ఇంకా ఆడపిల్ల కదా ఎక్కడికి వెళ్తామని చెప్పి నేను ఆల్రెడీ దగ్గరలో ఉన్న హాస్టల్లోనో లేదంటే ఇంకెక్కడన్నా జాయిన్ చేద్దామని చెప్పి తను అడిగాను. తనేమో నాకు ఏమి సమాధానం చెప్పలేదు. అయితే ఈ రోజుల్లో బయట చూస్తున్నారు కదా మేడం, ఆడపిల్లల్ని బయట వదిలితే ఎట్లాగా సమాజం ఎట్లా ఉందో ఏంటనేది నాకు నా దగ్గర ఉంటే కొంచెం సేఫ్ అని నేను అనిపించింది నాకు. ఆ టైంలో నేను మా తీసుకెళ్ళడం జరిగింది.
మరి తను అంతకాలం ఎక్కడుందో ఒక్క మాట కూడా మీరు అడగలేదా? అడిగినా చెప్పలేదా?
నేను ఆ అమ్మాయిని అడిగినా కూడా ఆ అమ్మాయి ఏం చెప్పట్లేదు మేడం. నేను ఒక అనాథని అని చెప్తుంది కానీ ఈ మిగతా విషయాలు అయితే నాకేం చెప్పలేదు, అసలు ఏమి చెప్పలేదు.
తను ఇప్పుడు వరకు ఎలా జీవించిందో ఏంటి ఏం చెప్పలేదు.
ఏం చెప్పకపోతే నేను ఇంకా ఆ అమ్మాయిని ఇంకా ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఆ అమ్మాయిని ఎక్కువ ఇబ్బంది పెట్టి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అన్ని క్వశ్చన్ అడగకుండా నేను తీసుకెళ్ళి 2 నెలలు అయింది మేడం. ఆ తర్వాత ఇంతలోపు మా పేరెంట్స్ ఏమన్నారంటే, నీకు వయసు అయిపోతుంది కదా, నువ్వు పెళ్లి చేసుకోవా, ఇంకెన్ని సంవత్సరాలు ఉంటావు అని చెప్పారు. నేనేంటంటే ఈ అమ్మాయి ప్రవర్తన, నడవడిక, ఈ అమ్మాయి నాతో ఉండే విధానం, ఈ అమ్మాయి మంచిగా చూసుకునే విధానం అనేది నాకు బాగా నచ్చింది. అయితే విజయ, మన ఇద్దరం, నేను మీకు అంగీకారం నీకు అభ్యంతరం లేకపోతే నేను పెళ్లి చేసుకోవచ్చా అని అడిగాను మేడం. ఆ అమ్మాయి దానికి ఒప్పుకుంది. అయితే నేను అప్పటికే అడిగాను మేడం, నీకు ఎవరైనా ఉన్నారా, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పు, మ్యారేజ్ చేసుకుంటున్నాం కాబట్టి వాళ్ళతో మాట్లాడదాం, ఇంకా వాళ్ళ పెద్దల అంగీకారం కూడా తీసుకుందాము, మీ రిలేటివ్స్ ఎవరు ఉన్నారా అని కూడా అడిగాను. ఆ అమ్మాయి దానికి ఎవరు లేరు, నేను నాకు అనాథని అప్పటికే అడిగినా కూడా నాకేం చెప్పలేదు. నేను మా పేరెంట్స్తో మాట్లాడి ఇలాగ నేను అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానమ్మా, మీరు ఎట్లాగో పెళ్లి చేసుకోమంటున్నారు కదా, ఈ అమ్మాయి నాకు బాగా నచ్చిందంటే వాళ్ళు కూడా పెద్దలు అంగీకరించారు. మాకు పెళ్లి జరిగింది మేడం. మేము బాగానే ఉన్నాం మేడం, ఒక మంచిగా హ్యాపీగానే ఉన్నాం. మాకు
ఎంతకాలమైంది పెళ్ళయి?
2 years అయింది మేడం మాకు మ్యారేజ్ అయ్యి.
ఓకే.
కాకపోతే ఇంకా మాకు పిల్లలు ఏమి వద్దనుకున్నాం మేడం,
ఇంకా వద్దనుకున్నారా?
వద్దనుకున్నాము ప్రస్తుతానికి. ఎందుకంటే మా సంపాదన అనేది కొంచెం తక్కువగా ఉండడం వల్ల నేను సంపాదన ఇంకా పెద్దగా పెరిగిన తర్వాత అప్పుడు కావాలనుకున్నాను. కానీ అలానే అంటే నేను మీ ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం మేడం, కూర్చొని మీ ఇద్దరం కలిసి ఇద్దరు మాట్లాడుకున్నాం.
మీరే అనుకున్నారా? ఆమె అనుకుందా అలా? ఓకే.
కానీ అలా అని మాకు దాంపత్య జీవితంలో మా మధ్య గొడవలు కానీ చిన్న మాట అనుకోవడం కానీ మేము అట్లాంటివి మాకేం లేవు మేడం. మేము చాలా హ్యాపీగానే ఉన్నాం ఆ విషయంలో.
ఓకే.
అయితే ఒకరోజు ఏమైందంటే ఇంకా అలా అలా గడుచుకుంటా మా జీవనాధారం సాగిస్తుంటే ఒకరోజు నేను ట్యాక్సీ డ్రైవర్ని కదా, నాకు ఇంకా వేరే చోట వేరే ఊళ్ళో పక్క ఊళ్ళో కిరాయి వచ్చింది. దాంతో నేను వాళ్ళు నాకు చాలా రిక్వెస్ట్ చేశారు, నాకు ఇట్లా నవీన్ కొంచెం అర్జెంట్గా వెళ్ళాలి, వేరే వాళ్ళని తీసుకెళ్ళాలంటే నేను మా భార్యకి చెప్పాను, ఇట్లా అర్జెంటుగా వచ్చింది విజయ, నేను వెళ్తున్నాను, సాయంత్రం కల్లా వచ్చేస్తాను, నువ్వేం టెన్షన్ పడకాక, టెన్షన్ పడమాకు అని కొంచెం డబ్బులు ఇచ్చి నేను చెప్పేసి వెళ్ళిపోయాను. అయితే అక్కడ కొంచెం చాలా వరకు అక్కడ చాలా ప్రాబ్లం వల్ల అక్కడ లేట్ అయిపోయింది నైట్, అక్కడ ఉండిపోవాల్సి వచ్చింది.
నేను ఇంకా పొద్దున్నే ఎలాగో వెళ్దాం కదా, నేను ఆల్రెడీ ఫోన్ చేశాను మేడం, ఎలా ఉంది మా భార్యకు ఒకసారి ఫోన్ చేద్దామంటే ఆ అమ్మాయి ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
హుహు.
నేనేమనుకున్నానంటే సర్లే పడుకుందేమో, ఇంకా ఎలాగో రేపు మార్నింగ్ వెళ్ళిపోతుంది కదా పొద్దున్నే ఉదయాన్నే, అప్పుడు నా భార్యతో మాట్లాడుకోవచ్చులే అని చెప్పి నేను ఆ ఉద్దేశంతో నేను కూడా ఆ రోజు అక్కడ ఉండిపోయి మళ్ళీ వెంటనే వచ్చేసాను. మార్నింగ్ వచ్చేపాటికి తాళం అక్కడే ఉంది, బట్టలు మళ్ళీ ఫోన్లు కూడా అన్నీ బెడ్ మీద ఉన్నాయి, కానీ మనిషి కనపడలేదు.
హ్మ్. హుహు.
కనపడేపాటికి నాకు చాలా టెన్షన్ వచ్చేసింది. అసలు ఏం చేయాలో అర్థం కాక నేను ఫోన్ కూడా అక్కడే వదిలేసాను తను.
ఫోను? ఓహో! హ్మ్.
నాకు అసలు ఫస్ట్ అసలు ఏం చేయాలో అర్థం కాక సూసైడ్ అటెంప్ట్కి నేను వెళ్ళిపోయాను మేడం.
అంత పెద్ద నిర్ణయం అప్పుడే ఎందుకు తీసుకున్నారు?
కనపడకపోతే సూసైడ్ కాదు కదా, వెతకాలేమో కదా,
వెతకాలంటే నాకు ఆ టైంలో నా భార్య నాకు చాలా ఇష్టం అండి. నా చాలా ఇష్టపడి నేను చేసుకున్నాను కదా, ఆ అమ్మాయి ఒక్కసారి కనపడకపోతే నాకు చాలా వరకు టెన్షన్ ఫీల్ అయ్యి ఆ టైంలో
బయట పోయి వెతకాలి, లేకపోతే ఎవరైనా అడగాలి, లేకపోతే పోలీస్ కంప్లైంట్ చేయాలి, లేకపోతే మిగతా ప్రయత్నం చేయాలి కదా.
కంప్లెయింట్ ఇచ్చుండొచ్చు.
ఇమీడియట్ గా సూసైడ్ చేసుకోవాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది అట్లా?
నా భార్య ఏమన్నా కనపడి ఎవరన్నా తీసుకెళ్ళిపోయారేమో, ఎత్తుకెళ్ళిపోయారేమో, ఇంకా నా బతకడం వేస్ట్, నా జీవితం వేస్ట్ అని నేను ఆ మైండ్లో నేను సూసైడ్ అటెంప్ట్కి చేశాను మేడం.
దీన్ని పిచ్చి ప్రేమ అంటారు. ప్రేమ కాదు.
పేరెంట్స్ తిట్టారు మేడం, నువ్వు సూసైడ్ చేసుకోవడం ఏంటి, పోలీస్ స్టేషన్ కూడా నేను చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాను నా భార్య మీద, ఇట్లాగా మా భార్య కనిపించలేదండి అంటే తను అనాథ అవ్వడం వల్ల వాళ్ళ జాడ కనిపెట్టలేకపోయారు మేడం.
హ్మ్. హుహు.
అంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా అని కూడా వాళ్ళు ఎంక్వైరీ చేశారు, వేరే ఊళ్ళో వాళ్ళ పక్కన కూడా ఎతికారు చుట్టుపక్కల.
హ్మ్.
కానీ ఈ అమ్మాయి అనాథ అని చెప్పడం వల్ల ఫలానా అమ్మాయి తెలుసా అని అడిగినా కూడా వాళ్ళు ఎవరు నాకు ఆచూకీ తెలియదు అని చెప్పారు.
ఓకే.
అలాగా కొన్ని నెలలు గడిచిపోయింది.
హ్మ్.
అలా గడిచిపోయిన తర్వాత నేను మళ్ళీ తిరుపతికి దర్శనం కానీ నేను వెళ్ళాను మేడం. సడన్గా నాకు నా భార్య విజయ కనపడింది.
హుహు.
అంటే ఆ పక్కన ఒక ఆయన ఉన్నారు మేడం, తన పాప కూడా ఒక 7 ఏళ్ళ పాప ఉంది.
హ్మ్. ఓహో!
నేను అసలు ఆ టెన్షన్లో చాలా టెన్షన్ అయిపోయాను. నేను అసలు నాకు నా విజయానైనా అని నాకు చాలా వరకు నేను ఒకసారి షాక్లో ఉండిపోయాను.
మీరే ఆమెను చూసారా? ఆమె మిమ్మల్ని చూడలేదా?
ఆవిడ నన్ను చూడలేదు, నేనే ఆవిడని చూశాను.
ఓకే. హ్మ్.
కానీ నేను ఆవిడతో ఏం మాట్లాడలేదు, ఎందుకంటే వెళ్ళిపోయిన ఆవిడ, నేను అప్పటికే సూసైడ్ అటెంప్ట్ చేశాను, మళ్ళీ సడన్గా తిరుపతిలో కనపడింది.
హ్మ్.
నేను మళ్ళీ ఒకవేళ వెళ్ళి ఆ అమ్మాయిని మాట్లాడితే నువ్వెవరు అని అంటే నేను ఇంకా ఎలాగని నేను చాలా బాధతో నేను ఆ అమ్మాయిని మాట్లాడకుండా ఆ అమ్మాయిని ఫాలో చేశాను.
కన్ఫర్మ్‌గా ఆమె మీ భార్యే గదా!
మా భార్య అని తెలుసుకున్న తర్వాత నేను ఆమెను ఫాలో చేశాను మేడం.
తే ఆ!
ఒక రోజు 2 రోజులు ఫాలో చేశాను. వాళ్ళ దగ్గరలో ఉన్న హోటల్లో స్టే చేశాను.
హ్మ్.
ఆవిడను అతను ఉన్నారు, అతనితో ఉన్న ఆయన, వాళ్ళిద్దరూ ఒక 2 రోజులు ఉంటే నేను వాళ్ళని రిసెప్షన్ వాళ్ళని కొంచెం బాగా బతిమలాడితే ఆ పేరు చూశాను మేడం.
హ్మ్.
కానీ ఆవిడ పేరు విజయ కదా, తనకి రిజిస్టర్లోనేమో సరళ అని రాసింది.
నాకు అర్థం కాలేదు. విజయ అని చెప్పింది నాతో నా భార్య ఇంత అది ఇట్లా ఎలాగని నాకు అసలు ఒక్కసారిగా నేను షాక్ అయిపోయాను. అట్లా ఎట్లా ఒకట్లా కాంటాక్ట్ నెంబరు అవన్నీ తీసుకున్నాను. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇట్లాగా మా భార్య సార్ ఇట్లాగా నెంబరు కొంచెం మీరే కొంచెం మాట్లాడండి సార్. నేను ఫస్ట్ ఫోన్ చేశాను మేడం, కానీ కాల్ అటెంప్ట్ చేయలేదు, ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. మళ్ళీ పోలీసుల దగ్గరికి వెళ్ళాను, పోలీసులు కూడా చేస్తున్నారు కానీ ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. నాకు ఏం చేయాలో అర్థం కాక ఇట్లాగా తెలిసిన వాళ్ళ ద్వారా మీ సమస్యలన్నీ పరిష్కరిస్తారు, ఇట్లా నీ భార్యకి నీకు కొంచెం మీకు దగ్గర చేరుస్తారు, మీ ఇద్దరికి దాంపత్యంలో ఇట్లా అని చెప్పారు మేడం. నాకు తెలిసిన ద్వారా తెలిస్తే నేను మీకు సమస్య పరిష్కారం కోసం మీ దగ్గరకు వచ్చాను.